నమస్కారం. శాకాహారి బిఏ వెజిటేరియన్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనం శాకాహారి గురించి మాట్లాడుకుందాం. శాకాహారం ఎందుకు తీసుకోవాలి, శాకాహారిగా ఉంటే ఏమేంటి లాభాలు ఉన్నాయి, ఇవన్నీ విషయాల గురించి మనతో మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ వెంకట్రావు గారు. నమస్తే అండి, welcome to the show.
నమస్కారం. నమస్కారం.
Yes sir, మనం శాకాహారి గురించి మాట్లాడుకుంటున్నాం సార్, శాకాహారి బిఏ వెజిటేరియన్.
ఓకే.
సో ఈ కార్యక్రమంలో మనం శాకాహారం ఆహారం ఎందుకు ఉండాలి అని అంశంపైన మాట్లాడుకుందాం. అంటే మనం శాకాహారం ఎందుకు తీసుకోవాలంటారు?
శాకాహారం గురించి ఇంత విస్తృతంగా మన పిఎంసి చాలా అద్భుతంగా చెప్తుంది. దాంట్లో మన పత్రిజీ గారు చెప్ప ఫస్ట్ టైం ఆధ్యాత్మిక తత్వంలో శాకాహారి మెయిన్ ఇంపార్టెంట్ అని చెప్పి తీసుకురావడం చాలా అద్భుతమైనటువంటి విషయం.
ఓకే.
ఎందుకంటే అది ఎవరైనా అది ఆచరించినప్పుడే దాని అనుభూతి చెంది దీంట్లో ఎంత గొప్పదనం ఉందా అనేటువంటిది ఎవరైనా తెలుసుకోగలరు. అంతేకాని చాలామంది ఏంటంటే ఏదో మాటల్లో చెప్పడం తప్ప శాకాహారం అంటే ఉన్న కొన్ని కొన్ని సంస్థలు ఉన్నాయంటే కొన్ని అవి ఏం చేస్తాయి కొంచెం చెప్పడం తప్ప ఆచరణలో పెట్టకుండా ఉంటాయి. కానీ ఫస్ట్ టైం మరి మన పి pyramid meditation channel ద్వారా ఇంత అద్భుతంగా విస్తృతంగా మరి ఈ జనాలందరికీ కూడా ప్రపంచం అంతా కూడా చాలా అద్భుతంగా ఈ దీన్ని ప్రచారం చేయడం, దీన్ని ఒకసారి సరదాగా ఆచరిద్దాం అనుకున్న వాళ్ళు మొత్తానికి టోటల్గా కూడా ఆచరించే విధంగా జరుగుతుందండి. ఇలా ఎంతోమంది ఆచరణ చేస్తున్నారు.
ఓకే.
ఎందుకంటే అంటే శాకాహారం యొక్క గొప్పతనం ఏంటంటే ఫస్ట్ మేము ధ్యానంలోకి వచ్చిన వెంటనే రెండు వేల ఐదులో ధ్యానంలోకి వచ్చామండి. ధ్యానంలోకి వచ్చినప్పుడు సార్ చెప్పారండి అప్పుడు, అంటే మామూలుగా ధ్యానం చేస్తే సరిపోద్దేమో అనుకున్నాను ఫస్ట్. తర్వాత ధ్యానం చేసినప్పుడు ఒకసారి నేను దాన్ని అనుభూతి చెందిన తర్వాత మరి శాకాహారం ఇస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి అన్నారు.
ఓకే.
వెంటనే నేను మరి ఆ మరుసటి రోజు నుంచే మరి శాకాహారాన్ని అంతకితం అయితే మేము ఎక్కువగా ఇది నాన్ వెజ్ తినేవాళ్ళం.
ఓకే.
కానీ ఎప్పుడైతే ఈ మాట వినబడిందో సార్ నోటంతా వెంటనే మేము దాన్ని ఆచరణలో పెట్టామండి. మరి ఆచరణలో పెడితే అద్భుతమైనటువంటి రిజల్ట్స్ మాకు కనపడినాయండి. అంటే ధ్యానంలో మరి అద్భుతంగా మనం ఎక్కువ తక్కువ టైంలోనే మరి కొంచెం ఎక్కువ అనుభూతిని పొందడం, ఆధ్యాత్మికతలో కొంచెం ముందుకెళ్ళడానికి, అలాగే ఆధ్యాత్మిక విషయాలన్నింటినీ కూడా తెలుసుకోవాలనేటువంటి కుతూహలం అన్నీ పెరగడం, అన్నీ దానితోపాటు ముఖ్యంగా ఆరోగ్యం.
ఓకే.
ఆరోగ్యం విషయంలో అయితే మనం చెప్పతరంది కాదు. ఇప్పటి వరకు కూడా మరి నియర్లీ ఎయిటీన్ ఇయర్స్ అవుతుందండి ధ్యానంలోకి వచ్చి. ఎప్పుడు కూడా ఒక ట్యాబ్లెట్ కూడా ఎప్పుడు యూజ్ చేయలేదు. ఆ యూజ్ చేసే అవసరం కూడా మనకి రాలేదు.
ఓకే.
చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అందులో వస్తుంది. ఎందుకంటే మరి ఇది తెలుసుకున్న తర్వాత దీని గురించి తెలుసుకుందాం అనేటువంటి దీని పుస్తకాలు చదివితే అప్పుడు దీని యొక్క గొప్పతనం కూడా మనకు అర్థమైంది. ఏంటంటే మరి మనం ఇప్పుడు వరకు కూడా తమో గుణకారకమైనటువంటి ఆహారాలు తినడం వల్లే మనం ఇటువంటి విషయాలు మనకి ధర్మపరమైనటువంటి విషయాలు కూడా మనకి సరిగా అర్థం చేసుకోలేక అర్థం చేసుకోలేనటువంటి స్థితిలో మనం ఉన్నాం.
ఓకే.
ఎప్పుడైతే మరి ఈ శాకాహారంలోకి వచ్చామో అన్ని ధర్మశాస్త్రాలు కూడా కొంచెం మనకు అవగాహన అవ్వడం, చాలా తేలిగ్గా మనకి ఈ బాడీ కూడా మనకి సహకరించడం
Oh very good.
చాలా అద్భుతంగా మరి అది జరుగుతుంది. ధ్యానం మాట ఎలాగున్నా ఫస్ట్ శాకాహారం మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి ప్రతి మనిషి కూడాను.
Okay.
ఎందుకంటే మరి దాంట్లో ఈ మనకి ఈ తమో గుణం అనేది శుభ్రంగా తమో గుణం రజోగుణాలు పోయి మరి సాత్విక గుణం వస్తుంది. ఎలా వస్తుందంటే మనం తినే ఆహారాన్ని బట్టి మన బాడీ, మన బాడీని బట్టి మన మనసు, మన మనసును బట్టి మన ప్రాణశక్తి, అలాగే ఆత్మశక్తి కూడా.
ఓకే.
మరి మనం ఎక్కడికో మనం ఈవేళ ఆధ్యాత్మికత అంటే నైంటీ పర్సెంటేజ్ ఏదో ఒక పూజ చేసో లేకపోతే మంత్రం చేసో లేకపోతే ఒక క్రతువు చేసో ఊరికే మనం రిజల్ట్ పొందుదాం అనేటువంటి భ్రమలో చాలామంది ఉన్నారండి. అయితే ఎలా ఉంటుందంటే ఇది ఎవరైనా సరే ఖచ్చితంగా తన మైండ్ సత్వగుణంలోకి వెళ్తేనే కానీ వాళ్ళ ఆధ్యాత్మికతలోకి ప్రవేశించడం అనేది అసంభవం అవుతుంది.
ఓకే.
ఎందుకు అలాగ అవుతుందంటే ఆ మైండ్ ఎలా సహకరించదు కదండి. మరి తమో రజోగుణాలతో మన శాస్త్రాలే చెప్తున్నాయని నేను అందరూ కూడా చెప్తున్నారు. నువ్వు ధర్మంగా నడుచుకోకపోతే నీకు నీ మైండ్ నువ్వు ఆధ్యాత్మికతలో నువ్వు ప్రవేశించలేవు, దాని అనుభూతి నువ్వు చెందలేవు అని చెప్పేసి అందరూ చెప్తారు. అయినా సరే కానీ దానిని ఆచరణలో పెట్టడంలో కొంచెం ఇబ్బంది పడి చేయకుండా వీళ్ళు అది పొందుదామని చెప్పేసి దీన్ని భుజిస్తూ ఉంటున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఆధ్యాత్మికత అనేది సరైనటువంటి ఆధ్యాత్మికత అనేది ఎవరికి కూడా రాదని నా అభిప్రాయం అండి.
Yes.
ఎందుకంటే మరి ముందు మనం సత్వగుణంలోకి వెళ్ళాలి అంతే కదా. మనం ఎక్కడికి ఇప్పుడు మేము ఎక్కడో రాజమండ్రి నుంచి వచ్చామండి. ఇక్కడికి రాజమండ్రి నుంచి వచ్చినప్పుడు మనం రా రాజమండ్రి వెళ్ళాలని చెప్పేసి మనం ఇటు బొంబాయికి ప్రయాణం చేస్తే ఎప్పటికి వెళ్ళగలమండి మనం రాజమండ్రి?
అవును.
బొంబాయి వెళ్తామండి. కానీ మనం రాజమండ్రిలోకి వెళ్ళాలంటే రాజమండ్రి వైపు ప్రయాణం చేయాలండి. మనం మనం తినే ఆహారం కూడా సరైనది కానప్పుడు ఎలాగ మనం మనం అనుకున్న స్థితికి మనం చేరుకోలేం. ఎలా నైంటీ పర్సెంటేజ్ పబ్లిక్ కూడా ఈవేళ ఆధ్యాత్మికతలో ఉన్నారనుకుంటారండి. మరి ఎలా చేరుకోగలరండి అసలు? అది అసంభవం అని నా అభిప్రాయం అండి. కాబట్టి మనం ఆహార నియమాలు తప్పకుండా మనం మార్చుకున్నప్పుడు, అంటే శాకాహారం తీసుకున్నప్పుడు మాత్రమే ఖచ్చితంగా మన బాడీ మన ఆధ్యాత్మికతకి మనకి ప్రవేశ ఆధ్యాత్మికతలో ప్రవేశించడానికి సరైనటువంటి ఆధ్యాత్మికతలో మనం ప్రవేశించడానికి సహకరిస్తుందని నా అభిప్రాయం. అలాగే సార్ చెప్పిన దాని ప్రకారంగా అయితే మరి ధర్మం కూడా అది మన మరి మన భారత ధర్మం శాకాహార అహింసా ధర్మం అని చెప్పేసి అంటారు. మరి అహింసా ధర్మం అని చెప్పేసి చెప్పేసి అందులోనే మరి మన నాకు ఫస్ట్ అయితే మాకు తెలియదు ఇది శాకాహార ధర్మం మరి మన హిందూ ధర్మం అది మామూలుగా ఉంటాయని అనుకునేవాళ్ళు. కానీ మరి ఈ ఆధ్యాత్మికతలోకి వచ్చిన తర్వాత మరి మన ఈ పిరమిడ్ ఇంతక్రితం కూడా నేను పెద్దగా ఏమి స్పిరిచువాలిటీలో లేను, ఇందులోకే రావడం జరిగింది.
ఓకే.
ఇది రావడం కూడా చాలా అద్భుతమైనటువంటి మనకి విధానం ఇది.
హ్మ్.
ఇందులో నేను చవి చూశాను.
ఓకే.
దాని ప్రకారంగా అయితే మేము ఫస్ట్ని ఇది తెలియజేయాలని చెప్పేసి రాయ జగపతిరాజు గారు మాకు రాజానగరాన్ని, మాకు రాజానగరం మండలం రాజానగరాన్ని ఈ అహింసా ధర్మం గురించి ఎన్నో శాకాహార ర్యాలీలు చేయడం, ఆయనతో పాటుగా మేము చాలా ప్రయాణాలు అవి చేసామండి.
హ్మ్. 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 హ్మ్.
చేసినప్పుడు కొన్నిసార్లు అయితే మేము ఈ రోడ్డు మీద ఈ తోలుక లారీలు వెళ్తాయండి, వెహికల్స్ వెళ్తాయి కదా, ఆ వెహికల్స్ కొన్ని వాటిని ఆఫ్ చేయడం, మేము ఎక్కువ ధర్నాలు చేయడం రోడ్ల మీద.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వెహికల్స్ని ఆఫ్ చేసి ఒకసారి ఇలాగ పోలీస్ స్టేషన్ అంటే చట్టాల్లో కూడా మన మరి మన అంబేద్కర్ గారు బుద్ధిజమే కాబట్టి ఆయన కూడా ఆ చట్టంలో కూడా చాలా అద్భుతమైనటువంటి ఈ శాకాహారం గురించి చాలా అద్భుతమైనటువంటి లాస్ ఉన్నాయని చెప్పేసి ఆ వేళ నేను విన్నానండి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే మరి ఆ రోజుని వెహికల్స్ ఆఫ్ చేస్తే మనకి ఏంటి ఏముంది రైటు, బోల్డ్ అని వెళ్తున్నాయి కదా, మనకి హక్కు ఉందా ఇది ఆఫ్ చేయడానికంటే, దీన్ని ఇలాగ వెళ్ళడానికి రైట్ లేదు, శాకాహారం మనది మన రాజ్యాంగంలో కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే జీవహింస మహాపాపము, అలాగే జీవహింస ఎవరి సత్తువు కదా అని చెప్పేసి ఆయన ఆ రోజు నేను విన్నానండి కొత్తగా ప్లేడర్ ద్వారా అక్కడ విన్నాం.
ఓకే.
విన్నప్పుడు అక్కడ ఆఫ్ చేసినప్పుడు మరి మాకు మనకి అలాగే ఈ మెయిన్ సెంటర్లు ఏవైతే ఉన్నాయి కాకినాడ జిల్లా పరిషత్లో అక్కడ అక్కడ కూడా దీని శాకాహార జీవుల్ని రక్షించడం గురించి ఒక కమిటీ ఉంటుందట, అది కూడా మాకు తెలియదు నిజంగానే.
ఓకే.
వాళ్ళందరూ కూడా ఇలాంటి అన్నిటిని తీసుకెళ్ళాలని రక్షించాలటండి.
హ్మ్.
అది గవర్నమెంట్ చేయవలసినటువంటి పని అండి అది.
ఓకే.
అయితే ఆ రోజు ఈ రెండు లారీలు పశువులు మేము ఆఫ్ చేస్తామండి.
Oh! Very good.
Of చేసిన తర్వాత మరి వీటిని మనం ఆఫ్ చేసాం, మనకు రైట్ ఉంది కాబట్టి ఆఫ్ చేసాం. పోలీసు వాళ్ళు కూడా ఏమనడానికి లేదు, పోలీసులు కూడా వచ్చారండి మాతోటి.
హ్మ్.
మరి వీటిని ఏం చేయాలంటే ఒక కొబ్బరి తోటలో తీసుకెళ్ళి దింపించేసామండి మొత్తం అన్నిటిని.
ఓకే.
దింపించేసిన తర్వాత మరి రాయ జగపతిరాజు గారు ఆయన కాకినాడ వెళ్ళి మళ్ళీ ఆ సమితిలోకి వెళ్తే దానికి ఒక సెక్రటరీ, దానికి ఒక ఫండ్ అన్నీ ఉండాలట రూల్ గాను.
ఓకే.
కానీ అక్కడికి వెళ్ళి మరి ఎలా పట్టుకున్నామంటే మా దగ్గర ఫండ్స్ నీళ్ళు అన్నారట వాళ్ళు.
హ్మ్.
మా దగ్గర ఫండ్స్ ఏమీ లేవు వాటిని పోషించడానికి అన్నారు.
హ్మ్.
ఇదేంటి అనవసరంగా మనం పోసి మనం దింపించేసి వీటిని అనవసరంగా వీటిని మనం పోషించాలని చెప్పేసి ఒక రెండు రోజులు పాపం ఆయన ఆళ్ళని అడిగి రెండు లారీలు గడ్డి తీసుకొస్తే అవి పది రోజుల్లో తినేసినాయి మొత్తం.
హ్మ్.
రోజు మనం ఎక్కడ తీసుకురాగలం, మళ్ళీ రైతులకి అవన్నీ కూడా అప్పచెప్పి అప్ప రైతులు ఒకటి రెండు రైతులకి చుట్టుపక్కల ఉన్న రైతులకి అప్పచెప్పేసి వాటిని అలా చేసామండి.
హ్మ్. ఇచ్చేసడం జరిగింది. హ్మ్.
అంటే దాని ఉద్దేశం ఏంటంటే, అంటే నాది నాకు తెలిసినటువంటి మా అంబేద్కర్ గారు కూడా జీవహింస గురించి అద్భుతమైనటువంటి చట్టంలో రూపొందించబడిందండి.
ఓకే. ఓకే.
నేను ఒకసారి నాకు ఒక ఫారెస్ట్ ఆఫీస్ తెలిసిన ఆయన, మరి ఇది తప్పంట కదా అంటే అంటే తప్పే అందరూ చేస్తున్నారు కదా అని చెప్పేసి అన్నాడండి.
హ్మ్. హ్మ్.
అదేంటి తప్పు అన్నప్పుడు మీరు పట్టుకోవాలి కదంటే, మన ఏరియా డిఎఫ్ఓ అది ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తానని ఇక్కడ ఇలాగ అమ్ముతున్నారు డైలీ తెచ్చి ఈ శాలలోంచి పట్టుకు తీసుకొస్తారండి.
హ్మ్.
పట్టుకు తీసుకొచ్చి సెంటర్లో పెట్టి అమ్ముతారండి.
హ్మ్.
ఎంత పబ్లిక్గా అమ్ముతున్నారండి ఆయన.
హ్మ్. ఓకే.
ఎంత పబ్లిక్గా మరి అంటే చట్టంలో పక్కాగా ఉందండి.
హ్మ్.
వాటిని మరి అసలు అమ్మకూడదు, దాన్ని పట్టుకోకూడదు, దాన్ని హింసించకూడదని కూడా మనకి పక్కాగా ఉంది.
హ్మ్.
కానీ జరుగుతలేదు. ఏంటి ఎలా జరుగుతుందంటే ప్రజల్లో చైతన్యం తీసుకురావాలనే అభిప్రాయం నాకు కలిగిందండి మళ్ళీ.
ఓకే.
అంటే మామూలుగా మనం ఏదో ఒకళ్ళం పోరాడి మనం ఎగ్నెస్ట్గా అయితే అందరికీ ఎగ్నెస్ట్ అవుతాం. తర్వాత ధర్మం కూడా అదే వాళ్ళ వాళ్ళకి తెలిసింది. ఇప్పుడు వరకు నాకు ఎలాంటి ధర్మం తెలిసిందో వాళ్ళకి కూడా అలాగే తెలిసింది.
హ్మ్.
ఇప్పుడు మనం తెలుసుకున్నాం కాబట్టి మనం ఏదో మనం ఒకళ్ళం ఫైట్ చేస్తే అవ్వదు, కానీ పబ్లిక్లో రావాలి అనేటువంటి మార్పు అనేది రావాలి అని నాకు ఒక ఐడియా వచ్చి అక్కడ నుంచి ఎక్కువగా చెప్పడం, శాకాహారం గురించి చెప్పడం, ఎవరికైనా చేసినది మొదలు పెట్టడం, తర్వాత ఎవరికైనా దాని యొక్క ఆ ఉపయోగాలు ఏంటి, దానివల్ల మనకు వచ్చే డిసడ్వాంటేజెస్ ఏంటనేది చెప్పడం, అలా చేస్తూ ఉంటుంటే చాలామంది
ఆ మార్పు అన్నది వాళ్ళలో రావాలి తప్ప. హ్మ్. హ్మ్. శాకాహార వెజిటేరియన్ ర్యాలీలు అనేది మొదలుపెట్టారా? హ్మ్. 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 ఇప్పుడు ఇప్పుడు శాకాహారం గురించి మనం మాట్లాడుకుంటున్నాం సార్. సో ఈ శాకాహారం తీసుకుంటుంటే చాలామంది ఏమంటారంటే కనుక మాంసాహారంలో ఎక్కువ ప్రోటీన్స్ ఉన్నాయి, ఈ శాకాహారంలో తక్కువ ప్రోటీన్స్ ఉన్నాయంటారు. అది ఎంతవరకు కరెక్ట్?
కాదు, శుద్ధ తప్పు అండి అది.
హ్మ్.
ఎందుకంటే మనం ఇది తెలిసిన తర్వాత దీని గురించి మనం ఈ బుక్స్లో చదవడం, మనం తినేటువంటి పప్పుల్లోనే వీటిలోని కూరగాయల్లోనే అద్భుతమైనటువంటి మరి ప్రోటీన్స్ అవి ఉన్నాయి, దాంట్లోనే అసలైన ప్రోటీన్స్ లేదని మొత్తం నేను తెలుసుకున్నాను పూర్తిగాను.
హ్మ్. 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 ఓకే.
రెండు, మన ఈ ధర్మ ధర్మంలోకి ఏదే మన ధర్మం ఏదైతే ఉందో దానికి పూర్తిగా ఎగ్నెస్ట్గానే మనం ఆ కోళ్ళనైనా మేకలనైనా వీటినైనా సరే మరి వాటిని పూర్తిగా ఆ ధర్మానికి వ్యతిరేకంగానే మన వాళ్ళందరూ కూడా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అదే ఇదంతా చేయడానికి కూడా కారణం సరైనటువంటి ఇప్పుడు వరకు ఎవరు కూడా సరైనటువంటి అవగాహన వాళ్ళకి కల్పించలేదు అనేది నా అభిప్రాయం.
హ్మ్. హ్మ్. ఓకే.
రెండు, మన శరీరానికి కూడా అంటే నాకు తెలిసినటువంటి చదివిన పుస్తకాల ప్రకారం మన శరీరం కూడా ఓన్లీ శాకాహారానికే డిజైన్ చేయబడిందని మనం ఎన్నో తెలుసుకుని ఉంటున్నాం.
హ్మ్. యెస్.
శాకాహారానికే డిజైన్ డిజైన్ చేయబడింది అంటే ఈ జంతువులు అన్నీ కూడా ఆ పళ్ళు కూరలు, మాంసాహారం తినేటువంటి ఆ కూరలు అవి వేరేగా ఉంటాయి.
హ్మ్. హ్మ్. కూరలు వేరేగా ఉంటాయి. హ్మ్.
ఆ డైజెషన్ సిస్టమ్ the లోపల హార్మోన్స్ ఇవన్నీ కూడా మనకి నాన్ డా మనకు సరిపోయినటువంటిది కాదని విధానం మనకు తెలుసుకున్నాం, మన అర్థమైంది మనకి పూర్తిగా.
హ్మ్. system కూడా వేరేగా ఉంటుంది. హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఇది ఇలాంటివే ప్రజల్లో కూడా మనం తీసుకొచ్చి వాళ్ళకి చెప్పాల్సినటువంటి ఆవశ్యకత ఎక్కువగా మనం అవేర్నెస్ తీసుకురావాల్సినటువంటి ఆవశ్యకత ఉందండి.
ఉందంటారు. హ్మ్.
దాని ప్రకారంగానే మనం చెప్తూ ఉన్నామండి జనానికి.
యెస్. హ్మ్.
చాలా అద్భుతంగా మరి ఈ శాకాహారం గురించి చెప్పడం, ఏ విధంగా పిరమిడ్లు కట్టించడం, పిరమిడ్లు మెడిటేషన్ చేయించడం.
యెస్.
అదే నిజంగా అయితే మరి ఈ అంబేద్కర్ గారు ఏదైతే చట్టం రూపొందించబడిందో మరి ఆ చట్టం కూడా పూర్తిగా మనకి ధర్మానికి అనుగుణంగానే ఉంది.
హ్మ్.
కాకపోతే నైంటీ పర్సెంటేజ్ పబ్లిక్ ఏం చేస్తుందంటే దానికి ధర్మ విరుద్ధమైనటువంటి కార్యక్రమాలు చేస్తుంది, అంటే అవగాహన లేమితోటి.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనం ఆ చట్టం కూడా నా అభిప్రాయం ప్రకారంగా ఏంటంటే ఆయన బుద్ధిజంలో ఇది తీసుకుని మొత్తం రాజ్యాంగం నిర్మించాడని నా ఉద్దేశం, నేను అనుకుంటున్నాను అలాగని.
హ్మ్. ఎస్.
ఎందుకంటే మరి చాలా అద్భుతంగా ఈ శాకాహారం గురించి అది కూడా మన ఉంది అందులో రాజ్యాంగంలో ఉందట.
హ్మ్. ఎస్.
నా అభిప్రాయం ఏంటంటే ఈ చట్టాన్ని పూర్తిగా మనం వెలికి తీసుకొచ్చి పబ్లిక్కి తెలిసే విధంగా మనం ఈ చేయాలి. నేను రెండు వేల పద్నాలుగులో జగ్గంపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా నేను నిలబడ్డాను.
హ్మ్.
మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ నుంచి, pyramid party of India నుంచి నేను నిలబడ్డాను.
Okay.
నిలబడినప్పుడు అక్కడ ఈ అంబేద్కర్ అంటే మనం రాసినటువంటి ఆ స్లోగన్స్ అవి పాంప్లెట్స్ అవి నేను వేయించి మొత్తం పం పంచాను. ఆ నియోజకవర్గం అంతా మనం పంచామండి.
ఓకే.
పంచినప్పుడు ఈ అంబేద్కర్ని అంబేద్కర్ ఇవి ఉంటాయి కదా, ఉంటారు కదండి వాళ్ళు, వాళ్ళందరూ కూడా నా దగ్గరకు వచ్చి మేము నీకు సపోర్ట్ చేస్తాం, ఇవన్నీ కూడా అంబేద్కర్ సిద్ధాంతంలో ఉన్నాయే, ఈ బుద్ధుడి సిద్ధాంతాలు మా అన్నీ అలాగే చెప్పి చాలామంది మనకు నా దగ్గరికి వచ్చి మీరు రావాలి, తిరగాలి, చెయ్యాలి అలాగే అంటే శాకాహారం గురించి మనం అప్పుడు చెప్పడం తిరిగి
హ్మ్. హుహు. హ్మ్. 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 హ్మ్.
మరి ఎన్ని ఓట్లు వస్తాయంటే మాకు వచ్చి కరెక్ట్గా మా ఎవరైతే మా ఈ శాకాహారాలు తింటారో వాళ్ళే మాకు ఓట్లు వేయాలని చెప్పేసి మనం ప్రసారం చేసేవాళ్ళం అండి.
అవును.
ఆ ప్రసారంలో అదే ఇది ఇది కరెక్ట్ అనేటువంటి విధానం, ఇది చాలా బాగుందని చెప్పేసి ఆ సంఘాలు, అంబేద్కర్ సంఘాలన్నీ కూడా మనకి రావడం, చెప్పడం, మీరు రావాలండి, చూడాలండి, తిరగాలండి అని చెప్పేసి వాళ్ళు బాగా నాకు చాలా ఎంకరేజ్ చేశారండి.
హ్మ్.
అప్పుడు నాకు అర్థమైందండి అంబేద్కర్ సిద్ధాంతాల గురించి, ఆ చట్టాల గురించి.
హ్మ్.
వాళ్ళు అందు గురించి నేను ఇప్పుడు అనుకునేది ఏంటంటే అండి, అంబేద్కర్ సిద్ధాంతాల ప్రకారంగా, చట్టాల ప్రకారంగా మనం వాళ్ళలో కూడా వెళ్ళి వాళ్ళని కూడా మనం చెప్పి, వాళ్ళతో కూడా చెప్పి ఇప్పుడు రాబోయే కాలంలో వాళ్ళతోటి పాటు మనం వాళ్ళకు కూడా బాగా అర్థమయ్యేలాగా, నిజంగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే అంబేద్కర్ మేము అంబేద్కర్ వాదులు అని చెప్పేసి వేసుకుని ఊరికే పువ్వుల దాంట్లో వేసేసి ఆయనకి ఏం చేసేసి అవన్నీ తిరిగేసి వచ్చేసి సాయంత్రం మాటలు ఏం చేస్తున్నారంటే ఇంకా ఈ మందు ముక్క వేసేస్తున్నారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అంబేద్కర్ అంటే ఒక రోజు నేను మా అది దివాన్చర్లో వ్యాపారం చేసేవాడిని అండి. అక్కడ మాకు బాగా తెలిసిన వాళ్ళు లేండి వాళ్ళందరూ అంబేద్కర్ సంఘం.
హ్మ్.
ఇలా చేసేసి పొద్దుట సాయంత్రం దాకా తిరిగేశారండి, డప్పులు కొట్టుకుని ఆయనకేం చేసి జై జైలు కొట్టుకుంటా ఊరంతా తిరిగేసి సాయంత్రం హోటల్కి వెళ్ళి మందు ముక్క అక్కడ ఉన్నారండి.
ఓకే. హ్మ్.
అందులో నేను ఏదో పని మీద అక్కడికి వెళ్ళాను, అక్కడికి రైస్ ఏది వేసాను నేను.
హ్మ్.
ఇదేంటో ఇదేం చేస్తున్నారు మీరు ఇక్కడ, ఇప్పుడు దాకా ఏం చేశారు అని అడిగాను.
హ్మ్.
నిజంగా వాళ్ళు నిర్గాంచిపోరండి అలాగా, నిజమే కదా, వీళ్ళు చేసేదేమో మందు ముక్కనండి అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత.
హ్మ్. హ్మ్.
మరి మీరు అంబేద్కర్ సిద్ధావాదులు అంటున్నారు కదా, మరి అంబేద్కర్ చేసింది ఏం చేస్తున్నారు మీరు, నిజమైనటువంటి అంబేద్కర్ వాదులు మీరేనా మీరే అని చెప్పేసి నేను గట్టిగా ప్రశ్నిస్తే కొంచెం భయపడ్డారండి వాళ్ళు నిజంగానే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఓహో ఈ మాటల్లో చాలా గొప్ప పవర్ ఉంది అని నేను అనుకున్నా.
హ్మ్.
వాళ్ళు ఏం మనం నిరోధించలేదు కానీ అక్కడ ఆ భయపడ్డారండి మనల్ని చూసి. నిజంగానే నేను అడిగిన మాటలకే వాళ్ళు చెప్పడానికి భయపడ్డారండి తెలిసిన వాళ్ళే.
హ్మ్. హ్మ్.
అందు గురించి అంటే ఇప్పుడు రాబోయే కాలంలో కూడా నాకు కొంచెం అభిప్రాయం ఏంటంటే వాళ్ళందరినీ కొంచెం మోటివేట్ చేయాలనేటువంటి నాకు ఉద్దేశం.
హ్మ్. అంటే అంబేద్కర్ సంఘాలే కాదు, అలాగే మరి మహాత్మా గాంధీ గారు కూడా మరి ఎన్నో అంశాలపైన ఈ శాకాహారం గురించి చెప్పడం జరిగింది. సో వందని అంటే ఓవరాల్గా మోటివేట్ చేయాలి.
అవును అవును చేయాలి.
అంటే మనం ఒకటే గ్రూప్ని ఫోకస్ చేయకుండా ఓవరాల్గా అందరితోని మనం చెప్పాలి.
అవును
అంచేతే మరి పత్రిజీ గారు ఏం చెప్పారంటే ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కడు శాకాహారి కింద కావాలి, ఈ భూమి పైన ప్రతి ఒక్కళ్ళు శాకాహారి కింద అవ్వాలి అనేసి.
కావాలి,
సో ఆ అంశం పైన మన మీరు ఫోకస్ చేయగలిగితే, మనందరూ కూడా ఫోకస్ చేయగలిగితే అది పత్రిజీ చెప్పిన శాకాహార జగత్ తొందరగా తీసుకురాగలుగుతాం.
ఫోకస్. అవును. మొన్న ఒక రోజు శాకాహారాలు వేసాను మా ఊళ్ళోని.
హ్మ్.
అలాగే అంబేద్కర్ విగ్రహం దగ్గర పైకి నిలబడి పైకి ఎక్కండి చెప్పాను మొత్తం అక్కడ.
హ్మ్.
అంటే ఎక్కువగా మా ఏరియాలో ఏంటంటే అట్టడుగు వర్గాలు అలాంటి వాళ్ళు ఉంటారండి. వాళ్ళు ఎప్పుడు కూడా మరి మాంసాహారం అని ఎక్కువగా ఉంటుంటారు.
హ్మ్.
వాళ్ళు ఎక్కువగా ఉంటారు కదా, అంటే వా వాళ్ళు కూడా ఉన్నారు శాకాహారులు కాదని కాదు, వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా ఎక్కువగా మనం మోటివేట్ చేయగలిగితే కొంచెం ఎక్కువగా ఇదవుతుందని నా అభిప్రాయం.
ఓకే. హ్మ్. హ్మ్.
మొన్నైతే మేము స్టార్ట్ చేసామండి ఒకరోజు ఇలా మేము వస్తున్నాము ఇలాగా చెప్పడానికి అంబేద్కర్ గారి గురించి. అంటే నిజమైనటువంటి అంబేద్కర్ సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం అందరం పాటిద్దాం, మనం అంబేద్కర్ లాగా ఉందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంబేద్కర్ ఏదో చెప్పాడు మనకేదో అంబేద్కర్ దగ్గర నుంచి ఏదో మనం పొందాలని చెప్పేసి మీరు అభిప్రాయపడకూడదు. మనం భారత రాజ్యాంగంలో ఇది ఖచ్చితంగా ఉంది, ఇది మనకే ఈ అహింసా ధర్మం గురించి చాలా స్పష్టంగా ఉంది.
హ్మ్. హ్మ్. యెస్.
దాన్ని ఏయో వంకలు పెట్టి మన వాళ్ళు ఏదో అపోహలు పడి అంబేద్కర్ అలా చేసాడు ఇలా చేసాడు ఆయన్ని పొగడతాం కాదు, నువ్వేం చేస్తున్నావు అనేది మనం తెలుసుకుని మనందరం కూడా ఆయన మార్గంలో నడవడానికి ప్రయత్నం చేయాలని నేను ఒక స్పీచ్ ఆ రోజు నేను ఇచ్చానండి.
హ్మ్.
మనం చాలా బాగుందని చెప్పేసి అందరూ కూడా
యెస్. హ్మ్. అంటే మీరు ఇప్పుడు ఏ మాంసాహారం వదిలిపెట్టి శాకాహారంలోకి వచ్చారు. సో దాని మూలంగా మీకు ఆహ్, ల- మీకు ఏ లాభం వచ్చింది అని మూడు పాయింట్స్లో చెప్పండి. మూడు మేజర్ పాయింట్స్ చెప్పండి.
అవునండి.
సో మీరు మీరు మాంసాహారిగా ఉన్నారు, తెలుసుకో సత్యం తెలుసు, శాకాహారిగా వచ్చారు.
ముందు
ఈ శాకాహారిగా రాగానే మీకు కలిగిన మూడు ఇంపార్టెంట్ పాయింట్స్.
ఫస్ట్ పాయింట్ ఏంటంటే అండి, చాలా చిరాకులోంచి మంచి ఈ మన మైండ్ మంచి పీస్ఫుల్గా ఉండడం ఒకటే జరిగింది ఫస్ట్.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ది ఏంటంటే మన బాడీ, మన శరీరం చాలా అద్భుతంగా ఎప్పుడు కూడా ఎలాంటి ప్రాబ్లం రాలేదండి ఇప్పుడు వరకు.
హ్మ్. ఓకే.
పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా ఎలాంటి డిసీజ్ కూడా ఇప్పుడు వరకు ఎప్పుడు ఒక ట్యాబ్లెట్ ఒక డాక్టర్ దగ్గరికి మనం వెళ్ళవలసినటువంటి అవసరం రాలేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ పాయింట్ అండి.
హ్మ్.
రెండోది ఏంటంటే ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఇప్పుడు కోపాలు ఇంతకితం ఉండేటువంటి ఆ అపోహలు కొన్ని ఇవన్నీ కొన్ని కొన్ని రకాలైనటువంటి మనలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలు కూడా కొంచెం ఆ సమలెవెల్లో ఉండే విధంగా మంచి కోఆపరేట్ చేస్తున్నాయండి.
హ్మ్. హ్మ్. ఓకే.
రెండు అది రెండోది ఏంటంటే మన అనుభవాలు, అంటే జీవితంలో ఇప్పుడు మన ఏదో ధ్యానం చేస్తున్నాం కదని కష్టాలు రాకపోలేదు, కష్టాలు వచ్చినాయండి.
హ్మ్. హ్మ్.
కష్టాలను కూడా మనం ఎంజాయ్మెంట్ చేస్తున్నామండి.
హ్మ్.
అదే అనుభూతి సార్ చెప్పారు కదా, మనం చేసేది ఏదైనా సరే అనుభవాలు, మనం పొందే కష్టమైన సుఖమైన అనుభూతి చెందుతున్నామండి.
ఎస్.
అది ఇంతకితం అయితే మన ధ్యానంలో రాకముందు అయితే, మనం ఈ శాకాహారంలోకి రాకముందు అయితే ఇలాంటి కష్టం మనకు వచ్చిందా, మనకే ఈ ప్రాబ్లం వచ్చిందా అని చెప్పేసి మనం బాధపడుతూ ఉండేవాళ్ళం కదా.
హ్మ్. అవును.
ఇవి కూడా మనం ఏదో నేర్చుకోవడానికి వచ్చినాయి అనేటువంటి ఈ ఎరుకలో ఉంటున్నాం మనం. ఇవి కూడా మనం ఏదో నేర్చుకోవడానికి మరి ఈ మనకు వస్తున్న ఈ సమస్యలు, ఈ సమస్యల వల్ల మనం ఏదో ఇంకా ముందుకెళ్ళేటువంటి విధానం ఉంది అనేటువంటిది కూడా మనకు చాలా అద్భుతంగా తెలిసి వచ్చిందండి.
హ్మ్. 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 ఎస్.
అదే
సో మీరు ఈ ప్రోగ్రాం ద్వారా శాకాహారి బిఏ వెస్టియన్ ప్రోగ్రాంలో మీరు ఈ అంశంలో మీరిచ్చే మెసేజ్ ఏంటి మా ప్రేక్షకులకి?
ప్రేక్షకులకి శాకాహారం వల్ల అందరికీ కూడా మంచి అద్భుతమైనటువంటి జీవితాన్ని కలుగుతుంది.
హ్మ్.
అంటే అది ఇప్పుడు వరకు మనకు పూర్వకాలం నుంచి కూడా మనం తింటున్నాం కాబట్టి అదేదో బాగుందని అనుకుంటున్నాం, కానీ ఒకసారి మానేసి చూస్తే కనుక దాని రిజల్ట్ ఏంటనేది కూడా మనం పొందుతాం.
హ్మ్. హ్మ్.
పొందిన తర్వాతే మనకి అర్థమవుతుంది దాని దాని యొక్క విలువ, దాని యొక్క గొప్పతనం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వరకు మనం అపోహల ద్వారానే మనం తింటున్నాం ఆహారాన్ని, ఈ శాకాహారాన్ని.
ఓకే. హ్మ్.
కాబట్టి మనం ఈ పిఎంసి చూస్తున్న వాళ్ళందరూ కూడా కొంచెం ఒకసారి అర్థం చేసుకుని దయ ఉంచి కొంచెం ఒక్కసారి ఒక నలభై రోజులు మానేసి చూడండి, అద్భుతమైనటువంటి ఈ రిజల్ట్ మీరు అందరూ కూడా పొందుతారండి.
హ్మ్. ఎస్ సార్, మరి ఎంతో అద్భుతంగా మీరు శాకాహారం గురించి చెప్పారు. అలాగే మీరు కూడా ఒక మాంసాహారి కింద ఉండేవారు తెలియనప్పుడు, ఎప్పుడైతే సత్యం తెలుసుకున్నారో మీరు శాకాహారిగా మారారు. మరి మీ బాడీలో కూడా ఎంతో చేంజెస్ వచ్చాయి, ఎలా ఎంతో ఆరోగ్యాన్ని పొందారు.
చేంజెస్
అలాగే ధ్యానంలో కూడా మీకు ఎంతో దోహదపడింది, అంటే ఆ స్థాయిలో ఎదగడానికి కూడా ఎంతో దోహదపడిందని మీరు ఎంతో అద్భుతంగా చెప్పారు.
అవును.
సో మీరు ఈ ఇచ్చిన జ్ఞానానికి మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you sir. Thank you.
So ఇదండి ఇవాల్టి శాకాహారి బిఏ వెస్టర్న్ కార్యక్రమం. ఇంకో కార్యక్రమం మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.